ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే రాజు కంసునికి కప్పం కట్టావు, మమ్మల్ని చూశావు, మేము నిన్ను చూశాము, మేలు జరిగింది, ఇక వెళ్ళు. గోకులంలో ఉత్పాత ఉత్పాతాలు కలిగేటట్లు ఉన్నాయి, నీవు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వసుదేవుడు, నందుడు మొదలైన వల్లవలును వీడ్కొలిపాడు. వారు వేగము కలిగిన గిత్తల యొక్క బండ్లు ఎక్కారు. తమ తమ పల్లెల త్రోవలు పట్టి వెళ్ళారు. నందుడు ఉత్పాతాలు ముందు చూసి సౌరి తనతో చెప్పిన మాటలు తప్పవని అనుకుంటూ వెళ్ళాడు. కంసుని పంపున భూతన అనే రాక్షసి వ్రేపళ్లకు జనుదెంచుట. కంసుడు పంపగా పూతన అనే రాక్షసి వ్రేపళ్ళకి రావడం. కంసు వంపున బాలగాతిని పూతన పల్లెల మందల పట్టణముల నిలనెల్లచో బాలహింస గావించుచు జనుచునెవ్వని పేరు శ్రవణ వీధి బడిన ఎంతన సర్వభయ నివారణమగునట్టి దైత్యాంతకుండవతరించి యున్న నందుని పల్లె కొకనాడు ఖేచరి అయి వచ్చి ఎందు మాయా ప్రయుక్తి కామరూపిణి అయి జొచ్చి కానరాకుండనగి కానకుండ నరిగి ఇల్లిల్లు దప్పక ఎరసి కొనుచు నంద గృహమున బాలుని నాదమొకటి విని ప్రమోదించి సుందరీ వేషయగుచు. కంసుని యొక్క ఆజ్ఞచేత పిల్లలను చంపే పూతన పల్లెలలో, ఆలమందలలో, పట్టణాలలో ఇలా భూమి అంతటా బాలబాలికలను హింసిస్తూ వెడుతూ ఎవని పేరు వినిపిస్తే భయాలన్నీ పోతాయో అటువంటి రాక్షసాంతకుడు పుట్టిన నందుని పల్లెకి ఒకనాడు ఆకాశంలో చరిస్తూ వచ్చింది. అందులో మాయా ప్రయోగంతో కామరూపిణి అయి కనబడకుండా వెళ్ళి ఇళ్ళన్నీ చూసుకుంటూ నందుని ఇంట ఉన్న బాలుని శబ్దం విని సంతోషించి సుందరీ వేషాన్ని ధరించింది. క్రాలు కన్నులు గుబ్బ చన్నులు గందు వందని చందురుంబోలు మోమును గల్గులేదన బుద్ధి దూరని కౌను నేరాళమైన పిరుందు పల్లవరాగ పాదకరంబులుం జాలదొడ్డకు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితో మెరిసే కనులు, గుండ్రని వక్షోజాలు, మచ్చలేని చంద్రుని పోలిన ముఖము, ఉందా లేదా అనే బుద్ధి ప్రసరించని నడుము, పెద్ద పెరుదులు, చిగురుల వంటి ఎర్రని పాదాలు, చేతులు, పెద్ద కొప్పు కలిగి అందరినీ మోహింపజేసే రూపంతో వచ్చింది. కాంచన కుండల కాంతులు గండయుగంబున గ్రెల్లేరు కంజడపై మించిన మల్లెల మేలిమి తావులు మెచ్చి మదాలులు మింటను రానంచిత కంకణహార రుచుల్ సెలువారగ బైవలు వంచెల నించించుక జారగ నిందుని భానన ఏగె కుమారుని ఇంటికి నై. బంగారు కుండలాల కాంతులు చెక్కిళ్ల మీదకు ఉరుకుతూ ఉన్నాయి. జడలో తురిమిన మల్లెల సువాసనలను మెచ్చి తుమ్మెదలు ఆకాశంలో వస్తూ ఉన్నాయి. కంకణాలు హారాల కాంతులు విరజిమ్ముతూ పైట కొద్ది కొద్దిగా జారుతూ ఉండగా చంద్రముఖి కుమారుని ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో సిరి సిరిమమ్మున్ బ్రతుకంగజూచు కొరకై శృంగార వేషంబుతో నరుదేనో పునటంచు గోపికలు జిహ్వల్ రాక మోహించి తత్పరలై చూడల తాంగివోయిగ నియంబర్యంక మధ్యంబునన్ బరు భస్మానల తేజు దుర్జన వధ ప్రారంభ కుండింబకున్. లక్ష్మీదేవి మమ్మల్ని బ్రతికించుకొనడానికి శృంగార వేషంలో వచ్చింది కాబోలు అని గోపికలు చెప్పలేక తత్పరత్వంతో చూస్తూ ఉండగా లతాంగి పూతన పర్యంక మధ్యంలో ఉన్న కుమారుని చూసింది. అతడు అగ్ని తేజస్వి అయి దుర్జనుల వదన ప్రారంభిస్తున్న డింబకుడు. ఆ కుమారుని చూసి సమీపించే సమయంలో ఆలోకేశ్వరుడా చరాచర విభుండా బాలగోపాలుడా బాలధ్వంసిని గొంటు గంటిడి వెసన్ బాలెంత చందంబునన్ బాలిండ్లన్ విషమూని వచ్చుట మదిన్ భావించిలో నవ్వుచుం కాలుంగేలు నెరుంగకున్న కరణింగన్మోర్చి గుర్వెట్టఘన్. చరాచరాలన్నింటికీ ప్రభువైన బాలకృష్ణుడు పిల్లలను చంపే ఆ పూతన బాలింతరాలి వలె పాలిండ్లకు విషం పూసుకొని వచ్చింది అని తెలుసుకొని లోపల నవ్వుకున్నాడు. నవ్వుకుంటూ కాళ్ళు చేతులు ఆడించకుండా గుర్రు పెట్టి నిద్రపోతున్నట్లు నటించాడు. ఆ పాప జాతి సుందరి ఆ పాపని పాన్పు చేర నరిగి కరములన్ లేపి చనుంగవ శిశువున్ మోపుచు ముద్దాడి శిరము మూర్కొని బలికెన్.
ఆ పాపిష్టి సుందరి ఆ బాలుని శయ్య వద్దకు వెళ్ళింది. తన స్తనాలను తన యొక్క స్తనాలను బాలునిపై మోపుతూ ముద్దాడి శిరసు మూర్కుని ఇలా అన్నది. చ చను నీకు గుడుపం జాలడి చనువారలు లేరు నీవు చనవలెననుచుం జనుగుడిపి మీద నిలుకడ జనుదాననంగ వేట్క జను జనుగుడుపన్. నీకు చనుగుడిపి వెళ్ళగలవారు లేరు. నీవు చనిపోవాలని నా చన్నుగుడిసిప్పి తరువాత ఇలక నిలకడ మీద మెల్లగా వెళ్ళిపోతాను. నా చనుబాలొక గ్రుక్కెడో చిన్ని కుమార త్రావు మొయ్యన పిదపన్ నీ చెలువ మెరుగవచ్చును నా చెలువము సఫలమగును నలిన దలాక్ష. నా చనుబాలు ఒక గ్రుక్కెడు త్రాగు, అప్పుడు నీ అందం ఏమిటో తెలుస్తుంది. అంతేకాదు నా అందం కూడా సఫలమవుతుంది అని పసివానిని ముద్దాడాలని అంటూ ఉన్న ఆమెను చూచి యశ యశోద రోహిణిలు ఇలా అంటూ ఉన్నారు. వనితా ముట్టకు మమ్మ చన్నుగుడు పన్వల్దమ్మ నీ చన్ను మా తనయుండొల్లడు వాని బొమ్మ వాసి పొమ్మనే యశోదారోహిణిల్ చీరగై కొనక్కీక్షించుచు మాయబన్ని పెలుచంగో శంభులో వాలు మెల్పునరాజిల్లుచు మాట మెత్తదనమున్లో వాడియున్నేర్పడన్. వనిత, పసివానిని ముట్టుకోకు, నీవు చనుగుడపవద్దు, నీ పాలు మావాడికి ఇష్టం కాదు పో అని అంటున్నారు. ఆమె లెక్క చేయక చూస్తూ వరలో నుంచి తీయబడుతున్న కత్తిలాగానే మాటలో మెత్తదనముంచి మనసులో వాడితనము కనబడేటట్లుగా దగ్గరకు చేరింది. అలా చేరి నేర్పుగా మాట్లాడుతూ నిర్భయంగా తత్తరపడకుండా మృదువుగా మాట్లాడుతోంది. తన ఎదుట ఉన్నవాడు నిద్రపోతున్న పాము అని తెలియక గుణవంతుని తన వంకకులాగే తెలివి తక్కువ ముసలివేశ్యలాగా వచ్చింది. పరుపు మీద అందంగా మెరుస్తూ కనులు తెరవకుండా భయం తెలియకుండా అందాల రాశి అయిన చిన్ని పాపని తీసుకుని తొడల నడుమ పెట్టుకుని శరీరమంతా నిమురుతూ మధ్య మధ్య వాత్సల్యం వలకబోస్తూ పాలు త్రాగు నాన్న అని చనుగుడుపు సమయంలో మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రేగంట జూచుచు గిదికి నీల్గియావులించుచు చేతులాధరంబున జాచి ఒదిగిలియా కొన్న యోజనూది బిగిచనుగా చన్నుగ వగేల బీడించి కబలించి గ్రుక్క గ్రుక్కకు గుటు గుటుకు కుమనుచూ నొక రెండు గ్రుక్కలను విధ ప్రాణంబులు సైతము మేనిలో సత్వమెల్ల ద్రావెనదియును గుండెలు తల్లడిల్ల జిమ్మదిరుగుచు నిలువక శిరము వ్రాలా ఇతర బాలుర క్రియవాడవీవుగావు చన్ను విడువుము విడువుము చాలు ననుచూ. నిబ్బరపు దప్పి మంటలు ప్రభిన ధృతిలేక నేత్ర పదహస్తంబుల్ గొబ్బున వివృతములుగున గొబ్బగుచు గుబ్బగుచున్నట్టి కూత గూలెన్నేలన్. అప్పుడే మెలకువ వచ్చినట్లు కృష్ణుడు కనులు తెరిచాడు. క్రియగంటితో చూచాడు. మూలుగుతూ ఒళ్ళు విరుచుకున్నాడు. ఆవులించి చేతులు చాచి ఒత్తిగిల్లాడు. ఆకలి వేస్తున్నట్లు గట్టిగా పట్టుకొని రెండు స్తనాలను కూడా చేతితో నొక్కి పట్టి నో నొక్కి నోటితో పట్టుకొని గ్రుక్క గ్రుక్కకు గుటుక్కుమంటూ ఒకటి రెండు గ్రుక్కల్లో ఆమె ప్రాణాలతో సహా శరీరంలోని బలమంతా త్రాగివేశాడు. ఆమె గుండెలు దడదడలాడాయి. నాలుక గిరగిర తిరిగింది. నిలువలేక శిరసు వాలిపోతోంది. ఇతర బాలురు వంటి వాడవు కావు నువ్వు, నా చన్ను విడువుము, చాలు చాలు అంటూ దాహం మండిపోయి ధైర్యం లేక కాళ్ళు చేతులు చచ్చు పడిపోగా పెద్ద ధ్వనితో నేల క్రూలింది. అదరం గొండలతోడ భూమి గ్రహ తారానీకముల్ మింటిపై బెదరెం దిక్కుల మారు మ్రోతలెసగెన్ భీతిల్లిలో కంబులుం గదలంబారెను వజ్రభిన్న గిరిరేకంబూర్వదేహంబుతో ద్రిదశధ్వంసిని కూలి కుయ్యిడినం దద్ధిర్ ఘోరు ఘోషంభునన్. అప్పుడు దెప్పరమగునా చప్పుడు హృదయముల జోచి సందడి వెట్టన్ ముప్పిరుగొని పడిరెరుకలు దప్పిధరన్ గొల్లలెల్ల దల్లడబడుచున్. అప్పుడు భూమి కొండలతో సహా అదిరింది. గ్రహాలు నక్షత్రాలు ఆకాశంలో వెలవెలబోయాయి. దిక్కులు ప్రతిధ్వనించాయి. లోకాలన్నీ భయంతో వణికిపోయాయి. వజ్రంతో నరుకబడిన పర్వతంలాగా పూర్వదేహంతో ఆ రాక్షసి కూలిపడిన దీర్ఘమైన గొప్పదైన శబ్దానికి ఆ చప్పుడు విని యాదవులంతా కంగారు పడి మనసులో భయపడి మూర్చిపోయి నేల మీద పడ్డారు. ఆజరభిరండ రాక్షసి నైజ శరీరంబు నేల నలియంబడినన్ యోజనమున్నర మేర ధరాజంబులు నుగ్గులయ్యే రాజవరేణ్యా. ఆ ముసలి రాక్షసి శరీరం నేల మీద పడిపోతే పది యోజనాల మేర చెట్లన్నీ నుగ్గు నుగ్గు అయ్యాయి రాజా.
దారుణలాంగల దండదంతములు నగగహ్వరము బోలు నాసికయును గండశైలాకృతి గల కుచయుగమును విరిసి తూలడి పల్ల వెంట్రుకలను చీకటి నూతుల జనయు నేత్రంబులు బెను దిబ్బ బ్రోలెడి పెద్ద పిరుదు జాగు కట్టల బోలు చరణోరు హస్తంబులింకిన మడుగుతో నెనయు కడుపు గలిగి షట్రోశ షట్ షట్క్రోశ దీర్ఘమై గదిసి చూడ భయదమగుదాని ఘనకలే భరము చూచి గోపగోపీ జనంబులు గుంపు గూడి బెగడుచుండిరి మనముల బెదరుగదిరి. ఆమె దంతాలు నాగలి కర్రుల వలె దారుణంగా ఉన్నాయి. ముక్కు కొండ గుహలా ఉంది. ఆమె స్తనాలు బండరాళ్ల వలె ఉన్నాయి. నరిసిపోయిన తెల్లని వెంట్రుకలు వ్రేలాడుతూ ఉన్నాయి. కళ్ళు చీకటి నూతులులాగానే ఉన్నాయి. పెద్ద పెద్ద దెబ్బల వంటి పిరుదులు, చేలగట్టుల వంటి పొట్ట కలిగి ఆ కలేభరం ఆరు క్రోసుల పొడవు ఉంది. గుంపులుగా వచ్చిన గోపకులు గోపికలు భయపడి పోతూ ఉన్నారు. ఈ విధంగా ఆ తరిగుడవగ నడిచెన్నూతన ఫులాబ్జలోచనుడు హరి మృత్యుద్యోగతన ఘృతముని సన సముదయ యాతన భూతన నిరింగి యాతని లీలన్. మునులచే బాధించే పూతనను మునులను కూడా బాధిస్తుంది పూతన. ఆ మునులను బాధించే పూతనను ఆమె దుష్ట సంకల్పాన్ని కృష్ణుడు తెలుసుకున్నాడు. వెంటనే పాలు త్రాగే నెపంతో ఆమె ప్రాణాలు లాగేశాడు, త్రాగేశాడు. విషధర రిపుగమనునికిని విషగళ శకునికిని విమల విషశయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచను విషముగునుట విషమేదలపన్. గరుత్మంతునిపై విహరించేవానికి, విషం కంఠంలో నిలుపుకున్న శివునికి మిత్రుడు, నీటిపై శయనింపగలిగిన వాడు, నీటిలో పుట్టిన పద్మము నుండి పుట్టిన బ్రహ్మకు తండ్రి అయిన ఆయనకు విషం పూసుకొని వచ్చిన పూతన చను విషం త్రాగటం ఏమంత కష్టము? అప్పుడు ఆ విషయమంతా తెలిసి గోపకులు గోపికలు రోహిణి యశోదలతో కూడా భయపడకుండా అక్కడికి వచ్చారు. నేలంగూలిన దాని పెన్నురముపై నిర్భీతి గ్రీడింపనో బాలారమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి యోరాచుచున్ గోళాంగూళము ద్రిప్పి గోవు రజమున్ గోమూత్రముంజల్లి తద్బాలాంగముల గోమయం బలదిరి బలదిరా పండ్రెండ్రు నామంబులన్. నేలగూలిన రాక్షసి వక్షస్థలం మీద నిర్భయంగా క్రీడిస్తున్నాడు కృష్ణుడు.
బాలకృష్ణుని రారమ్మని భుజం మీదకు తీసుకొని ఒళ్ళంతా నిమిరి ఓదార్చారు. గోధూలి చల్లారు. ఆవు త్రోకతో తిప్పారు. ఆవు పంచతం చల్లారు. కేశవాదినామాలు పన్నెండుని చదువుతూ గోమయాన్ని అద్దారు. అంతటితో ఆపలేదు. గోపికలు ఆచమనం చేసి ముందు తమకు రక్షగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో బీజన్యాసం చేశారు. రక్షరేఖలు కట్టి ఇలా దీవించారు. నీ పాదాలను అజుడు, మోకాళ్లను వాయువు, తొడలను యజ్ఞుడు, కటి భాగాన్ని అచ్యుతుడు, ఉదరాన్ని హయగ్రీవుడు, హృదయాన్ని కేశవుడు, ఉదరాన్ని ఈశుడు, కంఠాన్ని సూర్యుడు, భుజాలను చతుర్భుజుడు, ముఖాన్ని అంటే నోటిని త్రివిక్రముడు, శిరస్సును ఈశ్వరుడును రక్షింతురుగాక. ముందు చక్రి వెనుక గదను దాల్చి హరి, ప్రక్కల ధనస్సు రూపుదాల్చి మాధవుడు, కత్తి దాల్చి జనార్దనుడు, గోగణాలను శంఖచక్ర గదలను దాల్చిన నాగసేనుడును, మీది భాగం ఉపేంద్రుడు, క్రింది భాగం గరుత్మంతుడు, సర్వత్రా హలధరుడైన పురుషుడు రక్షించుగాక. నీ ఇంద్రియాలను హృషికేశుడు, ప్రాణాలను నారాయణుడు, చిత్తాన్ని శ్వేతద్వీపపతి, మనస్సును యోగీశ్వరుడైన కపిలుడు, బుద్ధిని పృశ్నిగర్భుడు, అహంకారాన్ని భగవంతుడైన పరుడు రక్షింతురుగాక. నీవు క్రీడించినప్పుడు గోవిందుడు, శయనించినప్పుడు మాధవుడు, నడుచునప్పుడు వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతి, భోజన సమయంలో సర్వభక్షకుడైన యజ్ఞభుజుడు ఏ మరక నిన్ను రక్షించుగాక. నీ పేరు వినబడితే చాలు చెడు కలలు, వృద్ధ బాలగ్రహాలు, కూష్మాండ పిశాచాలు, ఢాకినులు, రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, యక్షులు, క్షుద్రదేవతలు, కోటరారేవతులు, జ్యేష్ఠాపూతనులు, మాతృకా గణాలు నశిస్తారు. నీ యందు ప్రాణాలను, ఇంద్రియాలను, శరీరాన్ని నిరోధించే ఉన్మాదాలు, అపస్మారాలు, మహోత్పాతాలు కలుగకుండుగాక అని రక్షాబంధనం చేసి దీవించారు. ఆ పెద్ద వేడ బంబుల పాపనికి నిజన్ను గుడిపి పానుపుపై సంస్థాపించి కప్పి కూరుకు మోపాపడయని యశోద మొయ్యన పాడెన్. స్థాపించి కప్పి కూరుకు మోపాపడయని యశోదయొయ్యన పాడెన్. యశోద వెంటనే ఆ మాయల పాపనికి పాలిచ్చింది. పాన్పుపై పొరుండబెట్టింది. నిద్రబొమ్మని జోలపాడింది. అప్పుడు నందుడు మొదలైన గోపికలు మధుర నుండి వచ్చి ఆ రాక్షసి శరీరం చూసి ఆశ్చర్యపోయారు. ఇంతకు ముందే వసుదేవుడి ఉత్పాతాలను తెలుసుకుని చెప్పాడు కదా, అతడు మహాయోగి అని ప్రశంసించి పూతన శరీరాన్ని గొడ్డలతో నరికి తమ కుటీరాలకు దూరంగా దహనం చేశారు. పొగిలి పొగిలి కాలు మగువ దేహంబున నగరు పరిమళముల పొగలు వెడలే దేహ కల్మషములు శ్రీహరి ముఖమున ద్రావబడుట చేసి భూవరేణ్య.
కుమిలి కుమిలి కాలే ఆమె శరీరము నుండి అగరు వాసనలు పొగలు వచ్చాయి. ఎందుకంటే ఆమెలోని శరీర కల్మషాలన్నీ శ్రీహరి ద్వారా త్రాగబడ్డాయి. కనుక రాజా, హరి తన మీద బదములు గరములు నిడిచన్ను గుడిచి గదిసిన మాత్రన్ హరిజనని పగది పగిది పరగతి కరిగెను దురితము బాసి యసురాంగన్ యసురాంగనయున్. హరి తన మీద కాళ్ళు చేతులు పెట్టి పాలు త్రాగడం వలన ఆ రాక్షసాంగన పూతన కూడా హరి కన్న తల్లిలాగానే పాపాలు నశించిపోయి పరమగతిని పొందింది. వెన్నుని కొకమరి విషమగు చన్నిచ్చిన బాలహంత్రి చని నట దివికిన్ వెన్నుని గని పెంచుచుదన చన్నిచ్చిన సతికి మరియు జన్మము గలదే. విష్ణువునికి ఒక్కసారి విషయుతమైన పాలు ఇవ్వడం వల్ల పిల్లలను చంపే పూతనకే స్వర్గం లభిస్తే ఇక కని పెంచి పాలిచ్చిన యశోదకు పునర్జన్మ ఉంటుందా? ఉండదు కదా. హరిగని చన్నులు గుడిపెడి ప్రాప్తరుణులు ప్రాప్తించు పదము దలపగవశమే హరి ఆరగించుటకు బాల్గురిసిన ధేనువులు ముక్తి కొనల జరించున్. అందుకే హరిని చూచి చనుబాలిచ్చే స్త్రీలు పొందే పదవిని ఊహించలేము. హరి త్రాగడానికి పాలు కురిసిన ఆవులు కూడా ముక్తి పొందుతాయి. ఆ పూతన మొయి గంధము గోపాలురెరింగి ఇట్టి కువనితయొడలం దీపాటి స్వాదు గంధము ప్రాపించునే అనుచు జనిరి పల్లెల కదిపా. ఆ పూతన శరీర సుగంధాన్ని తెలిసి ఇంతటి చెడ్డ వనిత శరీరం నుండి ఈ మాత్రం సుగంధం లభించడం చాలా ఆశ్చర్యం అని గోపకులు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు నందుడు పరమానందంతో ఇంటికి వెళ్ళాడు. గొల్లభామల వల్ల రాక్షసి చేష్టలన్నీ తెలిసి ఆశ్చర్యపడి కృష్ణుని లేపి శిరసు ముద్దాడి సంతోషంతో ఇలా అన్నాడు. ఇలా చెప్పితే విని పరీక్షిత్తు ఇలా అడిగాడు. ఏ ఏ అవతారంబుల ఏ ఏ కర్మములు చేసెనీసుడు హరిభద్రాయతనములన్నీయును వినబాయదు చిత్తంబు సెవుల పండువులయ్యన్. శ్రీహరి ఏ ఏ అవతారాలలో ఏ ఏ పనులు చేశాడు? శ్రీహరి అవతారాలన్నీ చెవుల పండుగ వినాలి అని ఉన్నది. ఊరు సంసార పయోనిధి తరుణంబులు బాపపు పుంజ తరణంబులు శ్రీకరణంబులు ముక్తి సమాచరణంబులు బాలకృష్ణు సంస్మరణంబుల్.
బాలకృష్ణుని స్మరణాలు సంసార సముద్రాన్ని దాటిస్తాయి, పాప సముదాయాన్ని కూడా దాటిస్తాయి. శుభప్రదాలు, ముక్తిప్రదాలు ఆ కృష్ణుని యొక్క సంస్మరణాలు అని ప్రశంసించి ఆ తర్వాత బాలకృష్ణుడు ఏం చేశాడు? నా మీద దయ ఉంటే తెలియజేయు అని అడిగాడు. అప్పుడు ఆ పరీక్షిత్ మహారాజుతో శుకయోగీంద్రుడు ఇలా చెబుతూ ఉన్నాడు. బాలకుండొదిగిలబడనేర్చెనని జన్మ నక్షత్రమందొకనాడు నందు పొలతి వేడుక బోర్కుబోయ వ్రేతల జీరి వాదిత్ర గీతారవంబు సెలగ విప్రులతో గూడ వేద మంత్రంబులనభిషేచనాదికమాచరించి వారి దీవెనలొంది వారికి మొదవుల నన్నంబుజీరల నడిగినట్టు ఇచ్చి బాలుదియ్యమెసగ బానుపు సెర్చి నిదురపుచ్చి గోప నివహకమునకు గోపికలకు పూజ కుమరారజేయుచు జనని కొడుకు మరచి సంభ్రమమునా. బాలకుడు పొర్లాడటం పొర్లటం నేర్చాడని జన్మ నక్షత్రము నాడు, అంటే రోహిణీ నక్షత్రము నాడు మరి యశోద పిల్లవానికి స్నానం చేయించాలని వేడుకతో గోపస్త్రీలను అందరినీ పిలిచింది. మంగళ వాయిద్యాలతోటి విప్రులతోటి వేద మంత్రాలతోనూ స్నానాలు స్నానాలు మొదలైన కార్యాలు చేయించింది. వారి దీవెనలను పొందింది. వారి కావులను అన్నాధికము చీరలు పెట్టి బాలుని పాన్పుపై నిద్రపుచ్చి గోపకులకు గోపికలకు కూడా పూజ చేస్తూ తొందరలో కొడుకును మరిచిపోయింది. అప్పుడు బాలకృష్ణుడు శకటమును తన పాదము చేత కూలదొనుట. నిదురించిన శిశువా కొనికిడుకుచు జనుగోరి కెరళి కిసలయ విలసన్మృదు చక్ర చాపరేకాస్పద పదమున దన్నెనొక్క బండిందండిన్. నిద్రించిన శిశువు మూలుగుతూ పాల కోసం ప్రక్కకు తిరిగాడు. చక్రము చాపము మొదలకు చిహ్నాలున్న కాలితో ఒక బండిని బలంగా తన్నాడు. శకటము హరిదన్నినది విబ్రతకట శకటము హరిదన్నిన బది విబ్రకటంబయ్యగసిరుసు భరముడ భరమున గండ్లున్ వికటంబుగ నేలంబడ నకటాయని గోప బృందమాశ్చర్యపడున్. హరి ఆ బండిని తన్నాడు. అది పైకెగిరింది. ఇరుసు చక్రాలు తల క్రిందై నేల మీద పడ్డాయి. అయ్యో అని అక్కడి గోపాలురంతా చాలా ఆశ్చర్యపడ్డారు. అప్పుడు అందులో ఉన్న సరస పదార్థాలన్నీ నేలపాలయ్యాయి. అది చూసి యశోదానందాదులైన గోపగోపికలు తమ పనులు మరిచి పండుగ మాని సంతోషం విడిచి మనసులలో చాలా భయపడ్డారు. మిన్నున కూరకయగయదు తన్న సమర్థుండుగాడు తల్పగతుండి చిన్ని కుమారుడు తేరే విన్న నువ్వున నెగసి దీని విధమెట్టిదియో. ఆ బండి ఆకాశానికి ఊరికే ఎగరదు. పిల్లవాడు సమర్థుడు కాడు. అయినా అతడు మంచం మీద ఉన్నాడు. ఎలా తన్నాడు? రథం ఎలా ఎగిరింది? దీని విధం ఎలాంటిదో, ఇది ఎలా జరిగిందో అని తర్కించే సమయంలో బాలకుడా కొని ఏడ్చుచుగాలెత్తిన దాకి ఎగసె కాని శకటమే మూలమున నెగయదని అబ్బాలు నికడనాడు చుండి పలికిరి శిశువుల్. బాలకుడు ఆకలితో ఏడుస్తూ కాలెత్తాడు. అది తగిలి ఎగిరింది, లేకపోతే ఎగిరేది కాదు అని అక్కడ ఉన్న పిల్లలందరూ అన్నారు. ఆ మాట విని గోపకులు గోపికలు ఆశ్చర్యపడుతూ, బాలుండెక్కడ బండి ఎక్కడ నభోభాగంబుపై జెట్పడన్ గాలం దన్నుట ఎక్కడేల పడుచుల్ కల్లాడిరి జడ్డు బల్కేలో కంబుననైన చెప్పబడునే ఏ చందమోగాకయం చాలా పించుచు వ్రేలు వ్రేతలు ప్రభూతాశ్చర్యులైరందరున్. బాలుడేమిటి, బండి ఏమిటి, ఆకాశంలో కాలితో తన్నడమేమిటి? ఎందుకు ఈ పిల్లలు అబద్ధమాడారు? ఇంత వింత మాట ఏ లోకంలోనూ ఉండదు, ఇదేం పద్ధతో కానీ అంటూ గోపికలంతా చాలా ఆశ్చర్యపడ్డారు. అంతలో ఆ బాలుని ఏడుపు విని యశోద వచ్చి, అలసితివి గదన్నయా కుంటివి గదన్న మంచి అన్న ఏడ్పు మానుమన్నా చన్నుగుడువు మన్న సంతసపడుమన్నయనుచు జన్నుగుడు పినర్భకునకు. అలిసిపోయావురా కన్నా, ఆకలి వేస్తోంది కదూ, నువ్వు చాలా మంచివాడవు, ఏడవకు, పాలు త్రాగు, సంతోషించు అంటూ పాలిచ్చింది కొడుక్కి. అప్పుడు ఆ బాలుని బాలగ్రహం పట్టుకుంటుందేమో అని గోపకులు అనేక బలి విధానాలు చేశారు. విప్రులు పాలు, దర్భలు, అక్షతలతో హోమాలు చేశారు. మూడు వేదాల మంత్రాలతో అభిషేకాలు, స్వస్తి పుణ్యాహవాచనాలు చదివించారు. కొడుకుకు స్వస్థత కలగాలని నందుడు ఎన్నో పాడి ఆవులను విద్వాంసులకు దానం చేశాడు. వారి ఆశీర్వాదాలు గ్రహించి సంతోషించాడు అని శుకముని ఇలా అన్నాడు. కొడుకునొకనాడు తొడపై నిడుకొని ముద్దాడి తల్లి ఎలమిని ఉరుచో గడుదొడ్డ కొండ శిఖరము వడుపున వ్రేగయ్యనతడు వసుధాధీశ.
మహారాజా, కొడుకును ఒకనాడు తొడ మీద పెట్టుకొని తల్లి సంతోషంతో వాని శరీరం నిమురుతూ ఉండగా పెద్ద కొండ శిఖరమంత బరువైపోయాడు బిడ్డడు. బరువైన కొడుకు మో బరువైన కొడుకు మోవను వెరవిడి ఇల మీద బెట్టి వెరచి జనని కాధరగావ బుట్టిన మహాపురుషుడు కాబోలుననుచు బుద్ధిదలంచెన్. బరువెక్కిన కొడుకును మ్రోయలేక నేల మీద పెట్టి తల్లి ఆ భూమిని రక్షించడానికి పుట్టిన మహాపురుషుడు కాబోలు ఇతడు అని మనసులో అనుకున్నది అని తెలియజేస్తూ శ్రీ శుకయోగి పరీక్షిత్ మహారాజుతో ఇంకా ఇలా తెలియజెప్తూ ఉన్నాడు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్ర నా శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.